సంగం కొత్తూరు ప్రాంతంలోని బ్రహ్మం గారి గుడి సెంటర్ నుండి వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు.
ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని ఆశీర్వదించాలని కోరారు. ప్రచారంలో ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అవడం ఖాయమని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
రేపు మే పదమూడు జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మేమందరం కార్యకర్తలు అందరం కలుసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు వివరించి, అదేవిధంగా మా ఆత్మకూరు శాసనసభ్యుడు ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ఏర్పాటు చేసి ఏమేమి అందిస్తున్నారు ప్రతి ఒక్కరికి వివరించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ ఆశీర్వాదం ఇవ్వండి, మా విక్రమ్ రెడ్డి గారికి ఆశీర్వాదం ఇవ్వండి, అదే ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డికి ఆశీర్వాదం ఇవ్వండి. ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా క్లియర్ కట్గా మేము జగనన్న పథకాలు మా ఇంటికి ఇంచుమించు రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా అందాయి. ఈ రుణం మేము తీర్చుకుంటాము. అమ్మఒడి వచ్చింది, విద్యాదీవెన వచ్చింది, వసతి దీవెన వచ్చింది, ఇంటింటికి రేషన్ వస్తుంది, ఇంటింటికి పెన్షన్ వస్తుంది, మాకు ఇల్లు ఇచ్చారు, స్థలం ఇచ్చారు, స్థల సచివాలయాలు ఇచ్చారు. అదేవిధంగా నేతన్న నేస్తం, నేతన్న నేస్తం గత డెబ్బై సంవత్సరాల్లో ఈ వేవర్స్ అందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి వేవర్స్ ప్రతి చేనేత సోదరుడికి అక్క చెల్లెమ్మకు తోడుగా నీడగా ఉండాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు వేల రూపాయలు నేరుగా వారి ఇంటికి అందించి వారి జీవితాలు వెలుగు నింపే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎక్కడ వెళ్ళినా కూడా అనూహ్య స్పందన. ఈ ఎన్నికల్లో మేమందరం కూడా మేము రుణం తీర్చుకుంటామని చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. సర్వంగా మనం చేస్తూ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని ఓడించేదానికి bjp, janasena, తెలుగుదేశం పార్టీ, అనేక మంది తెలుగుదేశం యాక్టర్లు, అనేక మంది పత్రికా సంస్థలు ఏకమై జగనన్నని రాజకీయంగా అంతమొందించాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు విఫలవటం ఖాయం. ఈ రాష్ట్ర ప్రజలు రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం ఖాయం. అదేవిధంగా మన ఆత్మకూరు శాసనసభ్యుడు విక్రమ్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయం సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకు. జై జగనన్న, జై విక్రమ్.